శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా ఒక్క ద్వాదశి శిరస్సాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రియ బ్రహ్మనిష్టపరులారా, ఆ విధంగా మనకు సమస్తమైనటువంటి సంకల్ప వికల్పములన్నీ నేననే అటువంటి ఆత్మనే ఎరుకయందే నిక్షిప్తమై నిండి ఉండాయి నాయన. నేననని అచల పరిపూర్ణములో ఈ సంకల్ప వికల్పములు లేవని తెలియజేస్తూ ఇక మనకు భద్రాద్రాంకితమనబడేటువంటి బోధ ద్వారా గురువు శిష్యునికి భద్రపరుస్తూ ఉన్నాడు. హృదయంలో అచల పరిపూర్ణ బోధను ఎలా నింపుతున్నాడో మనం ఒక్కసారి గ్రహించితే అంటున్నాడు, అల భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయో ఎరుకను విష్ణుందుల దోచి గురుని కృపచే నిలువక విష్ణుగిరి పోతే నిశ్చయమదెరా కృష్ణాదాసు నిశ్చయమిదెరా. ఇలా మీద ఎవరైనా ఈ కందార్థముల లోపలి గూఢార్థము తెలియ భ్రమను జందరువారు నిశ్చయమదెరా కృష్ణాదాసు నిశ్చయమిదెరా. అలభద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయో. ప్రపంచంలో మనకు ఎన్ని అచలాలు ఉన్నాయి? శేషాచలము, అరుణాచలము, అదేవిధంగా రకరకాల చలాల పేర్లతో ఎన్నో ఉన్నాయి. కానీ అన్నింటికంటే మనకు భద్రమైనది ఏది అంటే ఏ ఉపద్రవ్యములు లేనటువంటిది. అలా భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు. అచలం అంటే ఏ ఉపద్రవ్యములు లేనటువంటిది. ఈ చలాలన్నీ, ఈ క్షేత్రాలన్నీ మానవుడు ప్రయత్నం చేసి అన్నీ ధ్వంసమైపోతాయి. కానీ అచల పరిపూర్ణము భద్రమైనటువంటిది, ఏ ఉపద్రవ్యములకు అది చలించేది కాదు.
అది ఎందుకంటే అది అప్రమేయ శక్తి కలిగినటువంటిది పరమార్థము. అది ఎండకు ఎండదు, గాలికి ఊగదు, వర్షానికి తడవదు. ఎటువంటి శస్త్రాస్త్ర ఆయుధముల చేత, ఎటువంటి పిరంగులు కానీ, ఎటువంటి సునామీలు కానీ, ఎటువంటి చెపినీలు కానీ, ఎటువంటి బాంబులు కానీ, ఎటువంటి పిరంగిలుగా కానీ చలించేది కాదు, నశించేది కాదు, నాశనం అయ్యేది కాదు. శాశ్వతమైనటువంటిది అదే. అల భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు. అందులో ఎవరున్నారయ్యా అంటే ఎరుకను విష్ణుందుల దోచి, ఎరుకనబడేటువంటి విష్ణువు అందులో ఉన్నాడు. భద్రాచలంలో ఎవరున్నారు? ఆ విష్ణువు అనబడేటువంటి రామచంద్రుడు ఉన్నాడు. మరి అక్కడ ఈ యొక్క ఎరుకనబడేటువంటి విష్ణుగిరిపోతే నిశ్చయమదెరా కృష్ణదాసు నిశ్చయమిదేరాం. అలా భద్రాచలమనిన బయలుగా గుర్తెరుగవలయు. ఎరుకను విష్ణుందుల దోచి, ఎరుకనబడేటువంటి విష్ణువు అందులో తోపింపబడినటువంటి వాడు. ఏ ఉపద్రవ్యములు లేనటువంటి భద్రమైన అచల పరిపూర్ణములో లేకనే తోపింపబడినటువంటి ఎరుకనబడేటువంటి విష్ణువు గురువు యొక్క కృపచేత ఎగిరిపోతే ఇంకా ఏమున్నది అక్కడ? ఉన్నదే ఉన్నది. నిశ్చయమదెరా కృష్ణదాసు నిశ్చయమిదేరాం. ఈ రహస్యాన్ని ఇల మీద ఎవరైనా ఈ కందార్థముల లోపలి గూఢార్థము తెలియ భ్రమను జందరు వారు నిశ్చయమదేరా కృష్ణదాసు నిశ్చయమిదేరా అని అంటూ అంటాడు కృష్ణప్రభుల వారు. ఎవరయ్యా నువ్వు ఇంతగా తెలియజేస్తున్నావు ఈ వాక్యాలనంటే, భాగవతుల నారాయణ యోగికి జానకి అనేటి యావిధామనికిన్ బాగుగ పుత్రుడనైనే భూభాగమునన్ కృష్ణననుచు ప్రభవించినాను, అనంతికి ప్రభువునైనాను. నా గురువు కృపచేత నయమైన ఈ బోధ నే గంటి కన్నంత నీకు తెలుపుటకిట్లు ప్రభవించినాను, అనంతికి ప్రభువునైనాను. భాగవతుల నారాయణ యోగి జానకి అనేటి ఆ విధామనికి బాగుగా పుత్రుడనై నేను ఈ భూభాగమున కృష్ణననుచు ప్రభవించినాను.
అనంతికి ప్రభువునైనాను. నా గురువు కృపచేత నయమైన ఈ బోధ నే గంటి నే తెలుసుకున్నాను. అయితే నీకు తెలుపుటకిట్లు ప్రభవించినాను, అనంతికి ప్రభువునైనాను అని చెప్తూ గురువుగారు అంటాడు, అయ్యా దేశాటనంబు చేసితి వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసటి చర్చి వింటిని రోషితి మోక్షాద్యపేక్ష రుడిగా వినుడి నీ విట్టి అరూఢతగనుమే. ఏమంటున్నాడు ఇక్కడ గురువుగారు? దేశాటనంబు చేసితి, చిన్నప్పుడు ఈ ప్రపంచంలో తండ్రి చిన్నప్పుడే చనిపోయినాడు. ఓ 13-14 ఏళ్ళ వయసులో తల్లి చనిపోయింది. అటు తర్వాత పరమార్థ అన్వేషణ కోసమై ప్రపంచంలో ఎన్నో క్షేత్రాలు, ఎన్నో ఆశ్రమాలు, ఎంతోమంది పెద్దలను, ఎంతోమంది గురువులను అన్వేషిస్తూ పరమార్థ చింతన కోసము సత్య అన్వేషణ పరుడనై దేశాటనంబు చేసితి కొన్ని గ్రంథాలు కూడా రాసినాను. అయితే వ్రాసితి గ్రంథములు కొన్ని వరగురు శిష్యులు చేసేటి చర్చి వింటిని రోషితి. కొంతమంది గురు శిష్యులను కలుసుకున్నాను, వారి బోధనలు విన్నాను. అయితే రోషిపోయిన మనస్సులో, ఎందుకంటే ఎవరు చూడు ఏ గురు శిష్యుల దగ్గరికి పోయినా కూడా ఎప్పుడూ ఇదే శోధన, నేనెవరో తెలుసుకో, ఆత్మ ఎవరో తెలుసుకో, ఆత్మ సాక్షాత్కారం కావాలా, ఆత్మను తెలుసుకోవాలా, నువ్వే దేవుడివి, నీ లోపలే ఉన్నాడు దేవుడు, ఘట శోధన చేయి, శ్వాస మీద ధ్యాస పెట్టు, ధ్యానం చేయి, యోగం చేయి, తపం చేయి, ఆచారాలు చేయి, యజ్ఞయాగాదులు చేయి, పూజల పురస్కారాలు చేయి, ఎవరి నోటింటి చూసినా ఇవే వాక్యాలే. అబ్బాబ్బాబ్బాబ్బా రోషిపోయినానయా ఇవి గురు శిష్యుల వాక్యాలు విని. రోషిది మోక్షాద్యపేక్ష రుడిగా వినుడి. ఈ గురు శిష్యుల వాక్యాలు విని మాదిలో రోషిపోయినా. అయితే మోక్షాపేక్ష కలిగినటువంటి మార్గము నేను తెలియజేస్తున్నాను. మోక్షాద్యపేక్ష రుడిగా వినుమి నీ విట్టి అరూఢతగనుమి. నాయనా, మోక్షాపేక్ష కలిగినటువంటి వారు మాత్రమే మీరు వినండి, రూఢిగా వినండి, ఒక పద్ధతిగా వినండి, ఇచ్ఛా ప్రకారము కాదు, ఒక పద్ధతిగా, ఒక ధర్మముగా, ఒక సబ్జెక్టు ప్రకారము ఈ బోధ వింటూ రావాలి. వినిన తరువాత నీ విట్టి అరూఢతగనుమి, ఎప్పుడు రూఢతగా ఒక పద్ధతిగా విన్నావో ఒక భావములో, ఒక భక్తిగా, ఒక గురువు యొక్క మార్గముగా నువ్వు వింటా వచ్చినావో అరూఢతగనుమే, అరూఢత ధర్మమేదో, ఆ లక్షణమేదో, ఆ భావమేదో నీకు తెలియబడుతుంది అని చెప్పేసి అంటూ అంటాడు కృష్ణప్రభుల వారు. హఠమున కుటిలాత్ముని జంపుటకై బటకోటికాజ్ఞ భూపతి ఇడిన. హఠమున కుటిలాత్ముని జంపుటకై బటకోటికాజ్ఞ భూపతి నిడినన్ భటులటువల చేసటి లోపట కుటిలుడు పడిన పాట్లు పాటించి కనునా. అట్లనే గురుని నోట తావినేనా. ఇటువంటి బోధను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన చేష్టలు ఎటువంటివో వాటిని పాటించి కనునా. ఎంతటి ధర్మాలను మనకు బోధ చేస్తూ ఉండాడో గురువుగారు ఇక్కడ శ్రద్ధగా విని గ్రహించినట్లయితే అర్థమవుతుంది. హఠమున కుటిలాత్ముని చంపుటకై, ఒక ఊర్లో ఒక రాజ్యములో ఒక పెద్ద గజ దొంగ ఉండాడు. వాడు అందరి ఇండ్లలోకి పోయి దొంగతనాలు చేసి ప్రజలందరినీ భయభ్రాంతులను చేసి ఈ విధంగా హింస చేస్తూ ఉంటే ఆ విషయం ఆడబడి ఇడబడి రాజుగారికి తెలిసింది. రాజుగారు కోపోద్రేకుడై హఠం పూని ఎట్లయినా కానీ సరే ఆ గజ దొంగను పట్టి తీసుకొచ్చి రాండి అని చెప్పేసి భటులకు ఆజ్ఞ ఉత్తర్వు చేసినాడనమాట రాజుగారు. హఠమున కుటిలాత్ముని చంపుటకై బటకోటిక ఆజ్ఞ భూపతి ఈడినన్. ఆ భూపతి అయినటువంటి రాజుగారు ఎట్లయినా కానీ సైనికులారా మీరు ఆ రాజును ఆ యొక్క గజ దొంగను పట్టి బంధించి తీసుకురండి, వానికి మరణశిక్ష విధించల్లా, ప్రజలందరినీ భయభ్రాంతులను చేసి దొంగతనం చేసి ఇబ్బంది పెడతా ఉన్నాడని చెప్పేసి రాజుగారు ఉద్రేకం చేత ఆవేశం చేత భటులకు ఆజ్ఞాపించినాడనమాట. భటులు వెళ్ళిపోయినారు. భటులు అటువల్లే చేసేటి లోపట భటులు ఎట్టికేలకు బందోబస్తును అందరినీ తీసుకుపోయి వేటాడి వాడిని నెక్కి వాడిని పట్టి బంధించి తీసుకొచ్చి రాజు ముందర నిలబెట్టినారన్నమాట. అప్పుడు రాజుగారు వాడిని బిర్రుగా చూసి, వీడేనా ప్రజలను అందరినీ బాధ పెట్టి భయభ్రాంతులను చేసి దొంగతనాలు చేసి ప్రజలను మాన ప్రాణాలను కొనుక్కొని వాళ్ళను హింస పెట్టి వాళ్ళను భయభ్రాంతులను చేస్తూ ఉండే దొంగ వీడేనా అని వీనికి తెల్లవారేసరికే చిరఖండన చేయించండి అని చెప్పేసినాడు.
ఆ మాట వింటానే దొంగవాడు వాని మనసుకు ఎలా ఉంది అప్పుడంటే, రాజుగారు నోటింటి ఈయనకి తెల్లవారేసరికి శిరస్ఖండన అనేసరికి ఏమనిపించింది అని దొంగవానికి, నేను ఎవరికి చిక్కేటోన్ని కాదు, మహామహా మేధావుల్ని ఇళ్ళల్లో దొంగతనం చేసినటోన్ని, అటువంటి రాజుగారి ఖజానాన్ని కూడా కొట్టినటువంటి వాడిని, నన్ను పట్టుకునేటోడు ఉన్నాడు ఎవడన్నా అని ఎంతో గొప్పలు చెప్పుకునేటోడు వాని సంఘంలో. అటువంటి దొంగకి ఇప్పుడు ఏమనిపించింది, రాజుగారి మాట తెల్లారితలకి ఈయనకి తలకాయ నరికేయండి అనేసరికి వాడు చేసిన చేష్టలన్నీ మతికుండాయా? నేను ఇంత పెద్ద గజ దొంగను కదా, ఆ ఊర్లో ఇట్లా చేసినా కదా, ఈ ఊర్లో ఇట్లా చేసినా, వాళ్ళ ఇంట్లో తెలియకోకుండా ఎంత సొమ్ము ఎత్తకొచ్చినాను అని వాడు చేసిన గొప్పలు, వాడు చేసిన తిప్పలు అన్నీ వానికి ఏమైనా మతికుండాయా ఈడ అంటే ఏవి మతికిలేవు. తెల్లారి తలకే తల తీయండి వీనికనే తలకే ఒక్కసారి ఇంక నా పని అయిపోయిందని వానికి ఏ విధంగా మెలకవగలిగిందో ఆ విధంగానే ఇటువంటి బోధను ఎటువంటి నరుడైనా ఆ విధంగానే నీవు ముందు ఎన్ని చేష్టలు చేసినావో, ఎన్ని జపతప యజ్ఞయాగాలు చేసినావో, ఎంత భ్రాంతితో నువ్వు కూడుకొని ఉండబడినటువంటి వ్యవహరించినావో, ఎన్ని సాధనలు చేసినావో, ఎంత కష్టపడి ఎంత భ్రాంతిలో దిల్లాడినావో, ఇవన్నీ కూడా ఇటువంటి బోధను ఎటువంటి నరుడైనా అటు వెనుక తన చేష్టలు ఎటువంటివో వాటిని పాటించి కనునా అట్టనే గురిని నోట తావినెనా. ఎన్ని చేసినటువంటి వాడైనా ఈ అచల పరిపూర్ణ గురువు దగ్గరికి వచ్చిన తర్వాత ఈ గురుబోధ ధర్మాలను విని ఇందులో ఉండబడినటువంటి మర్మాలను తెలుసుకున్న తర్వాత వాడు ముందు చేసినటువంటివన్నీ నిరర్ధకం, ఇవన్నీ నిజము కాదని తనకు తనకే తెలిసి అవన్నీ వదిలి నిజమైనటువంటి పరమార్థాన్ని తెలుసుకొని తరించుతాడు ఈ గురువాక్యమును గురునోట వింటే నాయన అని చెప్పేసి కృష్ణ ప్రభుల వారు గురుదేవుడు మనకు ఈ గురుబోధ ధర్మాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ ప్రపంచంలో అందరూ మెచ్చుకొని నడిచేటట్టుగా ఎవరికి సాధ్యం కాదయ్యా. ఎందుకంటే సకల జనుల సమ్మతిగా నొకరైనను నడువలేరు నుర్విస్థలిపై, మకరంక జననీ జనక దెకలంబులలోను నేని విమానీయని నా. ఈ ప్రపంచంలో అంటున్నాడు అయ్యా, సకల జనుల సమ్మతిగా నొకరైనను నడువలేరు నుర్విస్థలిపై. అందరూ మంచోడు అనిపించుకునేదానికి ఎవరి చేత కాదు, ఆఖరికి రాజకీయ నాయకుల చేత కూడా కాలే. ఎందుకంటే కొంతమంది మంచి అని కొంతమంది మంచి అని అంటారు, కొంతమంది చెడ్డ అంటారు. అట్లనే మంచి అనిపించుకునేదానికి మనము ఎంతటి వారికైనా చేత కాదు. ఆఖరికి దేవతలను కూడా విచారించితే బ్రహ్మభక్తులు విష్ణువుని ఒప్పుకోరు, విష్ణువుని భక్తులు శివుని ఒప్పుకోరు, శివుని భక్తులు వీళ్ళిద్దరిని ఒప్పుకోరు.
అందరి చేత మంచోడు అనిపించుకొని ఏ దేవుడు కూడా లేడు. మరి మా నాయన, నీకు నాకు సమానం పడుతుందా ఈ ప్రపంచంలో, ఈ మానవలోకంలో? మకరంక జననే జనక దకలంకులలోను నేనీవననేమి గణన, బోదందిత రాజనులేమి గణన, వికల మానసుడవై వెదనొందబోకు, నీ వకుటుల భక్తుడవని తెల్పితి బోధ గణననేమి గణన, బోదందిత రాజనులేమి గణన. దేవతల చేత కూడా అందరి చేత గొప్పవాడు, అందరి చేత మంచివాడు అనిపించుకునేకి సాధ్యము కాదు కాదప్ప. కాబట్టి ఈ ప్రపంచంలో నీవు నేను గొప్పవాళ్ళమని అందరి చేత అనిపించుకునే సాధ్యమవుతుందా? కాబట్టి నీవు వికల మనసుడవై వెదనుందబోకు. ఏం స్వామి ఇంత బోధ చెప్తంటే మరి నిన్ను నన్ను కూడా చెడ్డగా తిట్టుకునే వాళ్ళు, చెడ్డగా అనుకునేటోళ్ళు, హేళన చేసేటోళ్ళు ఉండారు కదా స్వామి అంటే మన ఇద్దరికీ సాధ్యమవుతుందా నాయన? దేవతలకే సాధ్యం కాదు. కానీ అట్లని నీవు నీ మనసులో వ్యధ చెందబోకు. నీ వకుటిల భక్తుడవని తెలిపితీ బోధ. నీవు కుటిలము లేనటువంటి మనస్సు గలవాడవై నీవు అచంచలమైన గురుభక్తి కలిగినటువంటి వాడవని నీకు నేను ఈ బోధ తెలియజేస్తూ ఉండానప్పా అని గురుబోధ ధర్మం మనకు తెలియజేస్తూ ఉంది. కాబట్టి ఈ గురుబోధలో ఉండబడినటువంటి ధర్మ మర్మాలను పూర్ణత్వంగా మనమందరం కూడా తెలుసుకొని గురుసేవ చేస్తూ గురు సాన్నిధ్యానానికి చేరుకొని గురుముఖంగా పరమార్థాన్ని తెలుసుకొని అందరము తరించాలని ఈ బోధ ధర్మము తెలియజేస్తూ ఉందని తెలియజేస్తూ రాబోయే వాక్యంలో మనమందరము కూడా ఇంకా అఖండ అచల పరిపూర్ణ బోధను పూర్ణత్వంగా తెలుసుకుందాము. సద్గురు ప్రభు మహారాజుకు జై.